ఈ ఏడాది భాద్రపద శుద్ధ పౌర్ణమి ఆదివారం రోజు, అంటే ఈ నెల ఏడవ తారీఖు సంభవించేటువంటి చంద్రగ్రహణం చాలా అరుదైనటువంటిది, అత్యంత పవిత్రమైనటువంటిది. ఎందుకంటే ఈ చంద్రగ్రహణం మనకి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలు రాత్రి ప్రారంభమయ్యి దాదాపు ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాల వరకు ఈ గ్రహణ కాలం కనిపిస్తోంది. అంటే మూడు గంటల ముప్పై నిమిషాల సేపు మనకి గ్రహణ కాలం సంపూర్ణంగా కనిపిస్తోంది భారత భూభాగంలో నివసించేటువంటి వాళ్ళకి. అలాగే ప్రపంచవ్యాప్తంగా డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం మంది వరకు ఈ గ్రహణం చూడటానికి కనిపిస్తోంది. ఎప్పటిలాగా కాకుండా ఈసారి మనకి సంపూర్ణంగా దాదాపు మూడున్నర గంటల సేపు ఈ గ్రహణ కాలం దొరకడం అనేటువంటిది ఒక పండుగలాగా. ఎందుకు అనంటే ప్రతి పౌర్ణమికి గ్రహణం రాదు. గ్రహణం వచ్చినటువంటి పౌర్ణమిని మనం అస్సలు విడిచిపెట్టకూడదు. చంద్రగ్రహణం అనేటువంటిది చాలా పవిత్రమైనటువంటిది. ఎందుకు గ్రహణ కాలాన్ని పవిత్రంగా చెబుతున్నారు అనంటే మనకి మంత్రశాస్త్రంలో మంత్రోపదేశం తీసుకోవడానికి కానీ ఇవ్వడానికి కానీ, అలాగే మంత్రానుష్ఠానం చేయడానికి, మంత్రోపాసన చేసేందుకు, ఇదివరకే ఉపదేశం పొందినటువంటి మంత్రాలని పురశ్చరణ చేసేందుకు, లేదా ఉపదేశమైనటువంటి మంత్రాలని మనము ఇంకా వీర్యవంతం చేసుకోవడానికి ఈ గ్రహణ కాలం అనేటువంటిది చాలా పవిత్రమైన కాలంగా మనకి మంత్రశాస్త్రం చెబుతోంది. ముఖ్యంగా మన ఛానల్ చూసేటువంటి వాళ్ళందరూ కూడా మంత్రశాస్త్రం గురించి, మంత్రం గురించి, మంత్రోపాసన గురించి ఆసక్తి పరులు కాబట్టి మనము ఈ వీడియోలో ముఖ్యంగా మంత్ర ప్రాశస్త్యము, గ్రహణ సమయంలో మంత్రో మంత్రోపాసన ఏ విధంగా చేయాలి, ఏ మంత్రాలు అనుష్ఠానం చేయాలి అనేటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకుందాము. మనకి ఈ గ్రహణము తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకి స్పర్శకాలము, అలాగే మధ్యకాలము పదకొండు గంటల ముప్పై రెండు నిమిషాలు, మోక్షకాలము ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాలు. మనకి గ్రహణం ప్రారంభం కావడానికంటే ముందు మూడు జాములు ముందుగా, అంటే తొమ్మిది గంటలు సుమారుగా ముందుగానే మనం భోజనాలన్నీ పూర్తి చేసుకోవాలి. గ్రహణానికి మూడు జాముల లోపు భోజనం చెయ్యకూడదు, ఎటువంటి ఆహారం తీసుకోకూడదు. మంచినీళ్ళు తాగొచ్చు. ఆ మంచినీళ్ళు కూడా ఎలా తాగాలి అని అంటే గ్రహణ సమయంలో మలమూత్ర విసర్జన చేయడానికి మనకి అది ఒత్తిడి కాకూడదు. ఆ విధంగా మనము నీళ్లు స్వీకరించవచ్చు. ఆ తర్వాత ఈ గ్రహణ కాలంలో మలమూత్ర విసర్జన చేయకూడదు, నిద్రాహారాలు మానేసేయాలి, నిద్రపోకూడదు, ముఖ్యంగా ఆహారం తినకూడదు. అంతకు ముందే వండుకున్నటువంటి పదార్థము చెల్లుబాటు అయిపోవాలి తొమ్మిది గంటల కంటే ముందే. ఒకవేళ ఇంట్లో గర్భిణీలు, వృద్ధులు, పిల్లలు ఉన్నట్లయితే కనుక వారు మాత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల లోపు ఆహారాన్ని స్వీకరించవచ్చు. మరి ముందుగా తీసేసుకుంటే వాళ్ళకి అంత సమయం ఉండలేదు కాబట్టి, పిల్లలంటే ఏడు సంవత్సరాల లోపు ఉండేటువంటి పిల్లలు, ఆ తర్వాత ఉండేటువంటి పిల్లలకి ఇది ఈ నియమం వర్తించదు. అలాగే ఒకవేళ ఆహారం తీసుకోవాల్సి వస్తే కనుక రాగి జావా, గోధుమ జావా ఇలాంటి తేలికపాటి ఆహారాలని తీసుకున్నట్లయితే, అంటే మనకి గ్రహణ సమయానికి ఇది జీర్ణం అయిపోవాలి. ఎందుకు అనంటే సాధారణంగా మనకి భూమిపైన పడేటువంటి సూర్యకిరణాలు, చంద్రకిరణాలు ఈ ప్రకృతిలో జీవశక్తిని మనకి అందిస్తాయి అన్నమాట. ఈ గ్రహణ సమయంలో జీవశక్తి అనేది తక్కువగా ఉంటుంది. శబ్దమయమైనటువంటిది ఈ ఆకాశం అంతా కాబట్టి మనము మంత్రోపాసన చేసినప్పుడు మనం ఉచ్చరించేటువంటి ఆ మంత్రం ద్వారా వచ్చేటువంటి తరంగాలు మనకి ఆ జీవశక్తిని ప్రకృతిలో నింపుతాయి. మన చుట్టూ అది రక్షణ కవచంలాగా కాపాడుతుంది. కనుక ఈ గ్రహణ సమయాన్ని మంత్రోపాసనకి చాలా పవిత్రమైన కాలంగా చెబుతున్నారు. అలాగే సంక్రమణము, గ్రహణము, దేవతా పర్వాలు, తీర్థక్షేత్రాలు ఇవన్నీ కూడా మంత్రోపాసన పొందేందుకు, ఇచ్చేందుకు ఉత్తమమైన కాలాలుగా చెబుతున్నారు. కాబట్టి ఎవరైనా మంత్రోపాసన తీసుకోవాలనుకుంటే, ఉపదేశం తీసుకోవాలనుకుంటే ఇది సరైన సమయం. ఎవరైనా గురువుని ఆశ్రయించి మీరు ఉపాసన చేయాలనుకునేటువంటి దేవతా మంత్రాలని ఈ సందర్భంలో ఉపదేశం పొందొచ్చు. ఒకవేళ ఉపదేశం తీసుకుని ఉన్నట్లయితే కనుక వాటిని గ్రహణ సమయం అంతా కూడా మీరు అనుష్ఠానం చేసినట్లయితే వాటికి పదింతలు బలం పెరుగుతుంది. ఆ మంత్రం మీ చుట్టూ రక్షణ కవచంలాగా ఉండి మిమ్మల్ని కాపాడుతుంది. మీ మనస్సులో ఉండేటువంటి కోరికలన్నీ కూడా సిద్ధింపజేస్తుంది. అంత శక్తివంతమైనటువంటి కాలం ఇది. కాబట్టి ఈ గ్రహణ సమయాన్ని దుర్వినియోగం చేసుకోకుండా, ఆ సమయంలో నిద్రపోకుండా ఆహారము, మితమైనటువంటి ఆహారము, అలాగే సత్వమైనటువంటి ఆహారాన్ని తీసుకుని ఈ ఉపాసన చేసేందుకు ఈ కాలాన్ని వినియోగించుకోవాలి. అలాగే ఈ గ్రహణ సమయానికి మూడు జాములు ముందే, అంటే తొమ్మిది గంటల ముందే మనం ఆహారం తీసేసుకోవాలని చెప్పుకున్నాం. ఇక వృద్ధులు, పిల్లలు, అనారోగ్యపరులు వీళ్ళంతా కూడా కనీసం ఆరు గంటల ముందైనా ఆహారం తీసేసుకోవాలి. ఆ తర్వాత తీసుకోవడానికి యోగ్యం కాదు. అలాగే అంతకు ముందు వండుకున్నటువంటి పదార్థాలు గ్రహణం తర్వాత పనికిరావు. పాలు, పెరుగు, నెయ్యి ఇత్యాదులన్నీ కూడా మనం మళ్ళీ వాడుకోవచ్చు, పచ్చళ్ళు అవన్నీ కూడా.
ఏవైతే మనం తర్వాత వాడుకోవాలనుకుంటున్నామో ఆ ద్రవ్యాలన్నిటిపైన కూడా గ్రహణానికి ముందే మనము మొత్తం అన్ని ద్రవ్యాలపైన కూడా దర్భలు వేసి ఉంచుకోవాలి. ఇంట్లో ఉండేటువంటి అన్ని పదార్థాలపైన దర్భలు వేసేసుకోవాలి. ఒకవేళ ఇల్లు పెద్దగా ఉంది, శక్తి తక్కువగా ఉంది, ద్రవ్యాలు ఎక్కువగా ఉన్నాయి ఇంట్లో పదార్థాలు, అటువంటి పక్షంలో కొంతమంది పెద్దవాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఇంటి మధ్యలో ముగ్గు వేసి ఆ ముగ్గు పైన దర్భల్ని పరిచి ఉంచేవాళ్ళు. ఆ విధంగా ఇంటి మధ్య భాగంలో ముగ్గు వేసి వేయడం వల్ల ఇల్లంతా కూడా దర్భలు వేసినటువంటి ఫలితమే వస్తుంది. అందుకని ఒకవేళ వెయ్యలేని పక్షంలో అసమర్థులైతే కనుక మీరు ఆ విధంగా చేసుకోండి. లేదంటే కనుక ఇంట్లో ఉండేటువంటి అన్ని పదార్థాలపైన కూడా దర్భలు వేసి పెట్టుకోండి. మీకు ఇలా వేసుకోవడం వల్ల గ్రహణం అయిన తర్వాత ఆ ద్రవ్యాన్ని మనము వాడుకోవడానికి పనికొస్తాయి. అలా వేసుకోని పక్షంలో వాడుకోవడానికి పనికిరాదు అని చెప్పి ధర్మశాస్త్రం చెబుతోంది. ఇక ఆ గ్రహణ సమయంలో స్పర్శ కాలంలో అంటే తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకి ఎప్పుడైతే ఈ గ్రహణం స్పర్శ అవుతోందో స్పర్శ కాలం అవుతూనే సచేలంగా స్నానం చేయాలి. అంటే కట్టుకున్నటువంటి బట్టలతోటి మనం స్నానం చేసేయాలి. ఆ తర్వాత గ్రహణ సమయం అంతా కూడా అనుష్ఠానం చేసుకుంటూ ఉండాలి. గ్రహణానికి ముందే మనము ఈ జపానికి కావలసినటువంటి పదార్థాలన్నీ తీసిపెట్టుకోవాలి. ఆసనము, విభూతి, మడిబట్టలు, జపమాల, పంచపాత్రలు ఇవన్నీ కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవి తప్పితే గ్రహణ సమయంలో మరి ఏ పదార్థాన్ని కూడా మనం ముట్టుకోవడానికి వీల్లేదు. తుడుచుకునే బట్టలు, కట్టుకునే బట్టలతో సహా అన్ని ముందే తీసి పెట్టుకోవాలి. ఆ తర్వాత మోక్ష స్నానం కూడా చేసిన తర్వాతనే మనం ఇంట్లోకి రావాలి. ఆ తర్వాతనే అన్ని ముట్టుకోవాలి. ఈ మోక్ష స్నానం చెయ్యకుండా మీరు లోపలికి వచ్చి పదార్థాలని ముట్టుకున్నట్లయితే ఇవన్నీ కూడా అశౌచంతో సమానము. మనకి ఈ గ్రహణ సమయం అంతా కూడా అశౌచ కాలంగా చెబుతున్నారు. ఎవరికైతే జాతాశౌచం, మృతాశౌచం ఉంటుందో వాళ్ళు కూడా అనుష్ఠానం చెయ్యొచ్చు అని చెప్పి ధర్మశాస్త్రం చెబుతోంది. అలాగే బయట ఉండేటువంటి రజస్వల కాలం అయితే కనుక బహిష్టు అయినటువంటి కాలం అయితే బయట ఉన్నటువంటి ఆడవాళ్ళు కూడా సామాన్యంగా వాళ్ళకి స్నాన నిషేధం చెప్పారు ఆ మూడు రోజులు. కానీ ఈ గ్రహణ కాలంలో మాత్రం స్పర్శ కాలానికి, మోక్ష కాలానికి స్నానం చేయమని చెప్పి మనకి ధర్మశాస్త్రం చెబుతోంది. పాత్రాంతరిత జలం అంటే వేరే ఒక పాత్రలో నీళ్లు తీసుకుని ఆ పాత్రతోటి ఆ పాత్రలో ఉన్న జలంతో స్నానం చేయాలి అని చెప్పి చెబుతున్నారన్నమాట. కనుక బయట ఉండేటువంటి ఆడవాళ్ళు కూడా గ్రహణ సమయంలో స్నానం చేసి తీరాలి. ఇక గ్రహణ సమయం అయిపోయిన తర్వాత మోక్ష స్నానం అయిన తర్వాత కూడా మనం స్నానం చేసి లోపలికి రావాలి, ఆ తర్వాతనే ముట్టుకోవాలని చెప్పి చెప్పుకున్నాము.
ఇంకా ఈ చంద్రగ్రహణం అనేటువంటిది రాహుగ్రస్త చంద్రగ్రహణము. మనకి పూర్వభాద్ర నక్షత్రంలో ఈ చంద్రగ్రహణం సంభవిస్తోంది. అంటే పది యాభై మూడు దాకా సుమారుగా మనకి శతభిష నక్షత్రం ఉంది. ఆ తర్వాత పూర్వభాద్ర వచ్చింది. కాబట్టి శతభిష నక్షత్రానికి అలాగే పూర్వభాద్ర నక్షత్రానికి కూడా ఈ గ్రహణ దోషం అనేటువంటిది ఉన్నది. చాలామంది పంచాంగంలో పూర్వభాద్ర నక్షత్రానికి మాత్రమే రాశారు, కానీ శతభిష నక్షత్రానికి ఉంది, పూర్వభాద్ర నక్షత్రానికి ఉంది. గ్రహణం ప్రారంభమయ్యే కాలంలో శతభిష నక్షత్రం ఉంది. అలాగే మధ్యకాలము, మోక్షకాలము రెండు కూడా మనకి పూర్వభాద్ర నక్షత్రం కనిపిస్తోంది. ఈ గ్రహణ నక్షత్రానికి ముందు వెనక నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ నక్షత్రాలు కూడా దోషాలు ఉంటాయి. ముఖ్యంగా పంచాంగకర్తలు పూర్వభాద్ర నక్షత్రము, పునర్వసు నక్షత్రము, అలాగే విశాఖ నక్షత్రం, మూడు నక్షత్రాలు కూడా దోషభూయిష్టమైనటువంటి నక్షత్రాలుగా ఈ గ్రహణ కాలంలో చెబుతున్నారు. కాబట్టి ఈ మూడు నక్షత్రాల వాళ్ళు, అలాగే శతభిష, పూర్వభాద్ర ఇవి కాకుండా ఉత్తర భాద్ర నక్షత్రము, అలాగే శతభిషకి ధనిష్ఠ నక్షత్రం, శతభిషకి పూర్వ నక్షత్రము, ధనిష్ఠ నక్షత్రం, ఈ అన్ని నక్షత్రాల వాళ్ళు కూడా గ్రహణ శాంతి చేసుకోవాలి. గ్రహణ శాంతి ఎలా చేసుకోవాలి, దానికి సంకల్పం ఏమిటి, ఆ శ్లోకాలు ఏమిటి, అలాగే ఏం దానం ఇవ్వాలి, ఇవన్నీ విషయాలు కూడా ఈ వీడియోకి సంబంధించినటువంటి డిస్క్రిప్షన్లో మీకు ఒక లింక్ ఇస్తాను. ఆ లింక్ క్లిక్ చేసినట్లయితే మీకు ఒక పీడిఎఫ్ ఓపెన్ అవుతుంది. ఆ పీడిఎఫ్లో అన్ని విషయాలు కూడా మీరు చూడొచ్చు. అలాగే స్నానానికి చెప్పేటువంటి సంకల్పం, గ్రహణ స్నానానికి చెప్పేటువంటి సంకల్పం ఏమిటి, గ్రహణ సమయం అయిన తర్వాత దానం చేయడానికి చెప్పేటువంటి సంకల్పం ఏమిటి, గ్రహణ సమయంలో చెప్పాల్సినటువంటి శ్లోకాలు ఏమిటి, ఇవన్నీ విషయాలు కూడా పీడిఎఫ్లో ఉంటాయి. జాగ్రత్తగా చూడండి. ఆ తర్వాత ఈ గ్రహణ సమయంలో ముఖ్యంగా మంత్రోపదేశం పొంది ఆ మంత్రాన్ని పురస్చరణ చేసుకోవచ్చు. ఉపదేశం ఇదివరకే పొంది ఉన్నటువంటి మంత్రాలు ఉంటే కనుక వాటిని మనం పురస్చరణ చేసుకోవచ్చు. పురస్చరణ అంటే ఏమిటి అని అంటే, మనము జపం చేసి మనము సూక్త సంఖ్యలో జపం చేయాలి అని అంటే మనం ఆ మంత్రానికి తగినట్టుగా ఎంత సంఖ్య చెప్పి ఉంటారో మంత్రశాస్త్రంలో అంత సంఖ్య మనం జపం చేసి దానికి దశాంశం అంటే దానికి పది శాతం హోమం చేసుకోవాలి, దానికి దశాంశము తర్పణం చేయాలి, దానికి దశాంశం మార్జనము, దానికి దశాంశం విప్రభోజనం. ఇలా ఐదు కర్మలు చేసినట్లయితే కనుక అది పురశ్చరణ అనిపించుకుంటుంది. మనకి ఈ గ్రహణ కాలంలో పురశ్చరణ అన్ని పనులు చేయడం కుదరదు కాబట్టి కేవలం అనుష్ఠానం మాత్రం చేసుకోవచ్చు. మంత్రానుష్ఠానం, మంత్ర జపం మాత్రం మనము ఈ సమయంలో చేసుకొని దీనికి తగినటువంటి మిగతా నాలుగు కర్మలు గ్రహణ సమయం అయిపోయిన తర్వాత దానికి దశాంశం హోమము, తర్పణము, మార్జనము, భోజనము ఇవన్నీ కూడా మనం చేసుకున్నట్లయితే మనకి మంత్రసిద్ధి కలుగుతుంది అని చెప్పి మంత్రశాస్త్రం చెబుతోంది. మనం ఈ సమయంలో మంత్ర జపం ఏదైతే చేస్తామో దానికి పదింతలు ఎక్కువ ఫలం వస్తుంది అని చెప్తున్నారు. ఇక ఈ గ్రహణం ఎలా సంభవిస్తోంది అనేటువంటి విషయాన్ని కూడా, దీని వెనకాల ఉండేటువంటి వైజ్ఞానిక కోణాన్ని కూడా మనము చర్చించుకుందాము. మనకి ప్రతి పౌర్ణమికి కూడా గ్రహణం రాదు, కానీ గ్రహణం ఎప్పుడు వచ్చినా కూడా చంద్రగ్రహణము పౌర్ణమి రోజు వస్తుంది. అలాగే సూర్యగ్రహణం ఎప్పుడు వచ్చినా కూడా అమావాస్య రోజే వస్తుంది. ఇది ఎందుకు వస్తుంది, ఎలా వస్తుందని ఎప్పుడైనా ఆలోచించారా మీరు? దీని వెనకాల ఉండేటువంటి వైజ్ఞానిక కోణం ఏంటి అని అంటే, మనకి సూర్యుడి చుట్టూ అన్ని గ్రహాలు తిరుగుతున్నాయి, అలాగే భూమి చుట్టూ చంద్రుడు తిరుగుతున్నాడు. ఈ చంద్రుడు తిరిగేటప్పుడు భూమికి సూర్యుడు ఇక్కడ ఉన్నాడు అనుకోండి, భూమి ఇక్కడ ఉంటుంది. చంద్రుడు ఇటు పక్కన ఉన్నప్పుడేమో మనకి పౌర్ణమి కనిపిస్తుంది. అదే చంద్రుడు భూమికి సూర్యుడికి మధ్యన వచ్చినప్పుడు అమావాస్య వస్తుంది. ఇలా తిరిగేటువంటి క్రమంలో భూమికి ముప్పై డిగ్రీలు కానీ నలభై డిగ్రీలు కానీ కింద నుంచి కానీ పైనుంచి కానీ ఇది ఇలా ఈ యాక్సిస్లో ఇలా తిరుగుతూ ఉంటుంది, ఇలా లేకపోతే ఇలా తిరుగుతూ ఉంటుంది. ఒకవేళ ఈ చంద్రుడు కనుక సూర్యుడికి భూమికి అడ్డంగా వచ్చాడు అనుకోండి, అప్పుడు అది మనం సూర్యగ్రహణం అని చెప్తున్నాం. అదేవిధంగా ఈ సూర్యుడికి భూమికి దాటి మనకి ఇటుపక్కన ఒక చిన్న షాడో లైన్ ఉంటుంది. ఈ షాడో లైన్లోకి ఎగ్జాక్ట్గా ఈ చంద్రుడు కనుక వచ్చాడు అనుకోండి, ఆ సమయంలో మనం చంద్రగ్రహణము అని అంటున్నాం. సో ఎప్పుడు తిరిగినా కూడా ఈ చంద్రుడు భూమి చుట్టూత ముప్పై డిగ్రీలు కానీ నలభై డిగ్రీలు కానీ పైన కానీ కింద కానీ తిరుగుతూ ఉంటాడు. కానీ ఈ గ్రహణం వచ్చే సమయంలో మాత్రం సరిగ్గా అక్కడే తిరుగుతాడు. మనకి పంచాంగకర్తలు, సిద్ధాంతకర్తలందరూ కూడా ఎలా చెప్పగలుగుతున్నారు అని అంటే, ఆ చంద్రుడి యొక్క గమనము, ఆ వేగము అదంతా కూడా నిర్దిష్ట సమయంలో నిర్దిష్టమైనటువంటి వేగంతో ఉంటుంది. కాబట్టి ఆ కాలగణనంతో చెప్పగలిగేటువంటి సామర్థ్యం ఏదైతే మనకి శాస్త్రం ఇచ్చిందో దాన్నే మనము పంచాంగము, సిద్ధాంతము అని అంటున్నాం, జ్యోతిష్యం అని అంటున్నాం. ఒక అద్భుతమైనటువంటి శాస్త్రం ఇది. దాన్ని అధ్యయనం చేసినటువంటి పండితులు మనకి ఎటువంటి పరికరాలు అవసరం లేకుండానే వాళ్ళు కాలగణనంతో చంద్రగ్రహణం ఎప్పుడు వస్తుంది, సూర్యగ్రహణం ఎప్పుడు వస్తుంది అనేటువంటి విషయాన్ని వాళ్ళు ముందుగానే ఆవిష్కరించగలుగుతున్నారు. ఇది పూర్తిగా ప్రకృతిలో సహజంగా సంభవించేటువంటి ఖగోళపరమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి పరిణామం. అయితే మన శరీరంలో ఉండేటువంటి జీవకణాలు కావచ్చు, ప్రకృతిలో ఉండేటువంటి జీవకణాలు కావచ్చు, అవి అంత అనుకూలించవు. జీర్ణ వ్యవస్థ కూడా అంత అనుకూలంగా ఉండదు. కనుకనే మనల్ని ఆహార నియమాలు పాటించమని చెప్పి చెబుతూ ఉంటారు. ఇక గర్భిణీ స్త్రీలు వాళ్ళ గురించి చెప్పాలి అని అంటే వాళ్ళు ఈ సందర్భంలో ఆహార నియమాలు పాటిస్తూ బయటికి వచ్చి చంద్రుడి యొక్క కిరణాలు వాళ్ళ మీద పడకుండా ఉండేట్టుగా వాళ్ళు లోపలే ఉంటూ జాగ్రత్తగా అటు ఇటు కదలకుండా వాళ్ళు విశ్రాంతి తీసుకుంటూ జాగ్రత్తగా ఆ సమయంలో లోపల కడుపులో ఉండేటువంటి శిశువు పైన ఈ చంద్రగ్రహణం యొక్క ప్రభావం పడకుండా ఉండే విధంగా దేవతా నామస్మరణ చేసుకుంటూ విష్ణు సహస్రనామమో లలితా సహస్రనామమో చదువుకుంటూ ఉంటే వాళ్ళకి మంచి జరుగుతుంది అని చెప్పి చెబుతూ ఉంటారు. ఎందుకంటే ఈ చంద్రగ్రహణం యొక్క ప్రభావము మానసిక స్థితి పైన కూడా పడుతుంది. ఎందుకంటే చంద్రుడు మనఃకారకుడు అని చెప్పి మనకి జ్యోతిష్ శాస్త్రం చెబుతోంది. అందుకే చూడండి, మనకి అమావాస్య రోజు ఒక విధమైనటువంటి అమావాస్య నుంచి ఆ పైన ఒక ఐదారు రోజుల పాటు ఒక విధమైనటువంటి మనస్సు చంచలత, అలాగే అనుకూలించవు ఎటువంటి ఆలోచనలు కూడా. అదే పౌర్ణమికి దగ్గరగా ఉన్నప్పుడు మనకి మనస్సు అంతా చాలా ఆహ్లాదంగా ఉంటుంది. ఎందుకు అనంటే ఆ చంద్రుడి యొక్క కిరణాలు భూమిపైన పడేటువంటి సందర్భంలో భూమిలో ఉండేటువంటి ఆ జీవశక్తి, ఎందుకంటే చంద్రుడు ఓషధి పతి, ఆయన ఓషధులన్నిటినీ కూడా కాపాడేటువంటి వాడు, ఓషధులన్నిటికీ కూడా సత్వాన్ని ఇచ్చేటువంటి వాడుగా మనకి శాస్త్రం చెబుతోంది. అందుకే ఓషధులన్నిటికీ కూడా పుష్టిని ఇచ్చేటువంటి ఆ చంద్రుడే మన మనస్సుకి కూడా పుష్టినిస్తున్నాడు ఆ సందర్భంలో. కనుక ఈ ప్రభావం ఎంతైనా మానసిక స్థితి పైన ఉంటుంది, పుట్టబోయేటువంటి బిడ్డ పైన కానీ అలాగే గర్భిణీ స్త్రీల పైన కూడా ఎంతో కొంత ఈ మానసిక స్థితి మీద ఈ ప్రభావం పడుతుంది. అలాగే అనారోగ్యంతో ఉండేటువంటి వాళ్ళు ఎవరికైనా సరే ఇది వారి మనస్సు పైన ప్రభావం పడుతుంది. అందుకే మనం అనుష్ఠానం చేసిన కొద్దీ మనకి బలం పెరుగుతుంది. మనకి ఇంకొక లోకోక్తి కూడా ఉంది, ఈ జగత్తంతా కూడా దేవతలను ఆశ్రయిస్తుందట, దేవతలేమో మంత్రాన్ని ఆశ్రయిస్తారట. ఆ మంత్రము ఎవరినైతే ఆశ్రయించి ఉంటుందో వారికి దేవతలు వశమై ఉంటారు అని చెప్పి మనకి లోకోక్తి, అలాగే మనం దాన్ని శాస్త్రం అని కూడా అనుకోవచ్చు. ఆ విధంగా మంత్ర అనుష్ఠానం మనం ఎంత చేస్తే అంత మనకి అంతర్గత శుద్ధి పెరుగుతుంది, శరీరంలో శక్తి పెరుగుతుంది. అలాగే మంత్ర జపానికి కూడా సహజంగా పుష్టి అనేటువంటిది లభిస్తుంది. కనుక గర్భిణీ స్త్రీలు కూడా లలితా సహస్రనామము, విష్ణు సహస్రనామము, లేదంటే ఏవైనా నామ సంకీర్తన యూట్యూబ్లో వచ్చేటువంటివి కావచ్చు, భాగవతం వింటూ ఉండొచ్చు. ఈ విధంగా సత్కాలక్షేపం చెయ్యండి, నిద్రపోకుండా జాగ్రత్తగా ఈ కాలం మాత్రం సద్వినియోగం చేసుకోండి. ఎవరు కూడా దుర్వినియోగం చేసుకోవద్దు. వీలైనంత వరకు ఎవరికైతే దోషం ఉందో, దోష నక్షత్రాలు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు చంద్రకాంతి వారి మీద పడకుండా, చంద్రుడి దర్శనం చేసుకోకుండా జాగ్రత్తగా ఉండండి. రామరక్షా స్తోత్రం చదువుకోండి. అలాగే మనకి శాస్త్రీయంగా కూడా అధిక కాంతి కిరణాలు శిశువు పైన, శిశువు యొక్క కణాలపైన ప్రతికూలమైనటువంటి ప్రభావాన్ని చూపేటువంటి అవకాశం ఉంటుందని కూడా మనకి పరిశోధనలు చెబుతున్నాయి. మనం అనేక రకాలైనటువంటి రీసెర్చ్ ఆర్టికల్స్ కూడా చదివాము ఈ గ్రహణానికి సంబంధించి. ఇక ఈ గ్రహణం పూర్వభాద్ర నక్షత్రంలో వస్తుందని చెప్పుకున్నాము, పునర్వసు నక్షత్రానికి, అలాగే విశాఖ నక్షత్రానికి కూడా వస్తుందని చెప్పుకున్నాం. వాళ్ళంతా కూడా ఆ సమయంలో శాంతి కోసం అనుష్ఠానం చేయండి, తర్పణాలు చేయండి, దానం చేయండి. అలాగే ఈ దానం ఏం చేయాలి అని అంటే చంద్రబింబము అలాగే నాగబింబము రెండు కూడా వెండి లేదా బంగారం. ఇప్పుడు బంగారము చాలా రేట్లు పెరిగిపోయినాయి, వెండి కానీ బంగారం కానీ. కానీ మనకి చిన్న చిన్న రూపులు దొరుకుతాయి, ఆ రూపులే మనం దానం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ గ్రహణ కాలంలో మనకి సామాన్య కాలంలో చేసిన దానికన్నా కూడా రెట్టింపు ఫలం వస్తుంది, పదింతలు ఫలం వస్తుంది. ఒకవేళ మీరు ఈ గ్రహణ దోష నివారణ కోసం మీరు దానం చేసినట్లయితే వెండి, బంగారము, ధాన్యము, వస్త్రము ఏదైనా కూడా మీరు దానం చేయొచ్చు సదక్షిణాకంగా. యోగ్యులైనటువంటి వాళ్ళు మీకు దగ్గరలో ఉండేటువంటి దేవస్థానాల్లో అనుష్ఠాన పరులైనటువంటి అర్చకుల్ని చూసుకుని వాళ్ళకి మీరు దానం చేసినట్లయితే అది సపాత్ర దానం అవుతుంది. కాబట్టి ఎవరైనా దానం చేయాలనుకున్న వాళ్ళు అటువంటి వాళ్ళని చూసి మీరు దానం చేయండి. వేద పండితుల్ని, శాస్త్ర పండితుల్ని, అలాగే దేవస్థానాల్లో అర్చకులు చేసేటువంటి అనుష్ఠాన పరులైనటువంటి యోగ్యులైన అర్చకులకి వాళ్ళకి కనుక మీరు దానం చేసినట్లయితే మీకు ఒకటికి పదింతలు ఫలం వస్తుంది. కాబట్టి ఈ సమయంలో గ్రహణం అనేటువంటిది ఒక ఆధ్యాత్మికంగా పవిత్రమైనటువంటి సమయం, భయపడేటువంటి సమయం కాదు. జపతపాలకి అనువైనటువంటి సమయం. జపము, తర్పణము, దానము ఇవన్నీ కూడా చేయదగినటువంటి కాలం ఇది. మంత్రానుష్ఠానానికి, మంత్రోపదేశం పొందేందుకు ఉత్తమమైన కాలంగా మనం చెప్పుకున్నాం. అలాగే ముందుగా చెప్పుకున్నట్టుగా ఇది అత్యంత అరుదైనటువంటి కాలం.
మనకి పదే పదే ఈ విధమైనటువంటి చంద్రగ్రహణం సంభవించదు. కొన్ని కొన్నిసార్లు పాక్షికంగానే మనకి గ్రహణం పూర్తయిపోతుంది. కొన్నిసార్లు చాలా తక్కువ సమయం మనకి దొరుకుతుంది. స్నానం చేసి కూర్చుని అనుష్ఠానానికి కూర్చునే లోపలే మనకి గ్రహణ సమయం పూర్తయిపోతుంది. అలా కాకుండా మనకి మూడున్నర గంటలు మనకి సమయం దొరికింది. కాబట్టి ఇందాక చెప్పుకున్నట్లుగా అన్ని నియమాలు పాటించి చక్కగా అనుష్ఠానం చేసుకుని మీరు భగవత్ కృపకి పాత్రులవ్వండి. అందరికీ కూడా జై శ్రీరామ్.